జై జై కాంగ్రెస్ మిత్రులారా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు పంద్రాగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు మీ అభిమాన నాయకుడు రామ్దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు తెలంగాణ లక్షలాది మంది రైతులకు మూడవ విడత రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రుడు బట్టి విక్రమార్క గారిని అదేవిధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అదేవిధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీ అభిమాన నాయకుడు నాకు అత్యంత సన్నిహితుడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అదేవిధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని అదేవిధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని అదేవిధంగా శాసనసభ్యులు వెంకట్రావు గారిని రాగమయ్య గారిని అదేవిధంగా ఇల్లందు పాయం వెంకటేశ్వర్లు గారిని అదేవిధంగా కోరం కనకయ్య గారిని ఇతర శాసనసభ్యులను రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఖమ్మం ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులను మండల స్థాయి నాయకులను గ్రామ కమిటీ మండల కమిటీ అధ్యక్షులను ప్రాణ సమానులైన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానించి ఈ ఖమ్మం గడ్డ కాంగ్రెస్ కు అడ్డా అని నిరూపించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నూట నలభై కోట్ల ప్రజలకు ఈ స్వతంత్రాన్ని సాధించి స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే విధంగా వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ అభిప్రాయం మేరకు జీవించే విధంగా ఈ దేశ ప్రజలకు స్వతంత్రాన్ని ప్రసాదించిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఆ స్వతంత్ర స్ఫూర్తిగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద రైతు సంఘర్షణ సమితి ఏర్పాటు చేసి రైతు లో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాటకు తెలంగాణకు వచ్చి మనకు ఇచ్చిన గ్యారంటీకి కట్టుబడి ఎనిమిది నెలలు తిరగకంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను వారికి రుణ విముక్తులను చేసి బ్యాంకుల నుంచి వాళ్లకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రుణ విముక్తులై స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది మిత్రులారా ఆనాడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఖమ్మం జిల్లాకు వచ్చినప్పుడు ఇదే గడ్డ మీద నుంచి ఆనాడు మీకొక మాట చెప్పిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం నుంచి రఘురామిరెడ్డిని మహబూబాబాద్ నుంచి బలరాం నాయకును అత్యధికంగా మీరు గెలిపించండి అత్యధిక మెజారిటీ ఇచ్చి వాళ్ళిద్దరిని పార్లమెంటుకు పంపించండి భద్రాద్రి రామచంద్రుడు సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానే ఈ ఖమ్మం గడ్డ మీద నుంచే తెలంగాణ రైతాంగానికి ఆనాడు మాట ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో రెండు వేల నాలుగు సంవత్సరం శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని ఆనాడు మాట ఇచ్చింది సోనియా గాంధీ గారు మాట ఇచ్చిందంటే అది శిలా శాసనమే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గిన మాట మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి మాట మేరకు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది మరి ఆమె కుమారుడు మాట తప్పని వంశం నుంచి వచ్చిన గాంధీ వారసుడు శ్రీ రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని మాట ఇస్తే ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి పట్టు విక్రమార్క గారు పట్టు వదేకుండా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టడానికి లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతమని లెక్కలు వేసి అంకెలు కూరి ఎంతమంది అడ్డం పడ్డా ఎంతమంది కాళ్ళలో కట్టబెట్టాలని చూసినా ఇవాళకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది మిత్రులారా జులై పద్దెనిమిది నా మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు దూలం లెక్క ఉన్నావు దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు మీరు రైతు రుణమాఫీ చేయండి నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని ఇవాళ ఈ వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు నీకు సీము నెత్తురుంటే సిగ్గు లబ్జ్ ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు కూడా నీ మామలాగనే సిగ్గు లేను అని అయితే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా నేనన్నా హరీష్ రావు సిద్ధంగా ఉండు సిద్దిపేట పట్టిన శని పీడ చీడ విరుగడవుతుంది ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన ఇవాళ ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు నీలో చీము నెత్తురుంటే ఇక ఏ మాత్రమైనా నీకు ఏ మాత్రమైన సిగ్గు శైరం ఉంటే రాజీనామా చెయ్యి ఎట్లాగూ రాజీనామా చెయ్యవు నీది సిగ్గులేని జాతి అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాసి కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది నేను విసిరిన సవాళ్ళను వెనక్కి తీసుకుంటున్నా తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు నేను ఒక్క మాట అడగదలుచుకున్నా నేను గుర్తు ఈ ఖమ్మం ప్రజలకు ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం ఇంతకుముందే మా రామ్ దాస్ గుర్తు చేసిండు ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం పండించిన మిర్చికి గిట్టుబాటే ధర అడుగుతే గిట్టుబాటు ధర ఇవ్వకుండా దళారులు దోపిడీ చేస్తుంటే దండాలు చేస్తుంటే ఆ ప్రజలకు కోపం వచ్చి చిర్రెత్తుకొచ్చి తిరుగుబాటు చేసి దళారులను శిక్షించి దళారులకు బేడీ లేచి జైలు పంపించాల్సిన కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు ఈ ఖమ్మం జిల్లా రైతాంగాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి లేచి బజార్లు నడిపించింది ఆయల్లా రైతాంగానికి అండగా నిలబడడానికి ఈ ఖమ్మం జిల్లాలో నేను పర్యటనకు వచ్చిన ఆ మీకు అందరికీ గుర్తుండాలి సంటి బిడ్డను భార్య సంఖలు ఎత్తుకొని బస్సులో బేడీ లేచి తీసుకెళ్తున్న భర్తకు తన సంటి బిడ్డను చూపించడానికి పోతే కర్కశంగా పోలీసులు ఆడబిడ్డ మీద దాడి చేసిరు ఆ ఎల్లా ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి నేను ఈ ఖమ్మం జిల్లాకు వచ్చిన ఇదే కాదు ఎన్నికల సందర్భంలో కూడా పాదయాత్ర చేస్తూ ఈ వైదాకు వచ్చిన ఆనాడు మిమ్మల్ని అడిగిన గెలిపించండి తప్పకుండా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆర్టీసీలో లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పినాం అదే విధంగా ప్రతి పేదవాడి ఇంటిలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటును అమలు చేస్తామని చెప్పినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు విస్తరిస్తామని చెప్పినాం ఇదే కాదు పేదవాడి ఆత్మ గౌరవమైన ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి గ్రామాలలో గూడాలలో తండల్లో ప్రతి దళితుడు గిరిజనుడు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని తెలంగాణ సమాజాన్ని ముఖ్యంగా దళితులను గిరిజనులను కేసీఆర్ మోసం చేశారు అందుకే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు శాఖ గృహ నిర్మాణ శాఖ నుంచి ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలన్న లక్ష్యంతో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఇవాళ పేదలకు మంజూరు చేసి ఇవాళ పేదలను ఆత్మ గౌరవంతో బ్రతికిచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకున్నాం ఇన్ని కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కు గుడాలో సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంటీలను తెలంగాణకు ఇస్తే ఆ గ్యారెంటీలను అమలు చేసే ప్రయత్నం నిరంతరం నా మంత్రివర్గ సహచరులతోని మేము కష్టపడుతున్నాం అందుకే మిత్రులరా ఇవాళ మేము చేస్తున్న సంక్షేమం మేము ప్రయత్నం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఉన్నవి లేనివి మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న కేటీఆర్ ను ఇవాళ ఆయన మాట్లాడుతుండు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఓరి సన్నాసి అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్ వచ్చే గుండు సున్నా ఇచ్చిండ్రు ఏడు డిపాజిట్ పోయింది పదిహేడు ఇట్లల్లో ఓడిపోయి ఇంకా మీ బుద్ధి మారలేదా ఇంకా ఈ అబ్బద్దాలు మానరా తండ్రి కొడుకులు బావ బామార్దులు అని నేను అడగదలుచుకున్నా నిజంగానే మీ మాటలు నమ్మితే తెలంగాణ సమాజం మిమ్మల్ని మనుషులుగా చూస్తే మీకు ఒక్క సీట్ అయినా ఇచ్చటోళ్ళు కదా మీ పార్టీ పుట్టినప్పటి నుంచి వరకు ఎప్పుడు లేనంత హీనంగా దీనంగా దివాలా తీసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బతుకు బస్టాండ్ అయింది బంజారా బస్టాండ్ లో అడక్క తినే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది అయినా సిక్కు లేకుండా ప్రజలనే నిందించుకుంటూ ప్రజలే తప్పు చేసింది అన్నట్టుగా ఇవాళ ప్రజలని ఇవాళ దోషులుగా నిలబెట్టే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేస్తారు అందుకే మిత్రులారా ఇవాళ సీతారామ ప్రాజెక్టు గురించి భట్టి విక్రమార్క గారు పూర్తి వివరాలు చెప్పారు పోయినసారి ఇదే జిల్లాకు మనం పర్యటనకు వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో అలసత్వాన్ని ప్రశ్నించి ఆనాడు విక్రమార్క గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన ప్రతిపాదన ఇవాళ మూడు పంపులు శ్రీరామసాగర్ పొంగింది ఇవాళ కృష్ణానది జలాలు కష్టమైనప్పుడు కృష్ణానది జలాలు కరువు వచ్చినప్పుడు కృష్ణానది జలాలు నాగార్జున సాగర్ నుంచి ఎస్ఎల్బిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంకు మీద ఖమ్మం జిల్లాకు నీళ్ళు ఇచ్చేది మన కరువు వచ్చి నీళ్లు లేక నల్గొండ జిల్లాను కాదని మీ నాయకుడు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి పాలేరుకు నీళ్లు తీసుకొస్తే ఖమ్మం జిల్లా రైతాంగం నాతోని పంచాయతీకు వచ్చారు ఇవాళ మన మంత్రులే ఉత్తమ్ రెడ్డి గారు మన మంత్రులే రెడ్డి గారు కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ జిల్లాలో వాళ్ళ రైతులకు నీళ్లు ఇవ్వాలన్న పట్టుదల ఈరోజు మన మధ్యలోనే పోటీ పెరిగే పరిస్థితి వచ్చింది